Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో కాస్ట్లో ఒక మంచి రెంటల్ కమర్షియల్ షాప్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో చాలా చాలా తక్కువ బడ్జెట్కి సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ అయ్యప్ప స్వామి గుడికి ఆపోజిట్లో రామాలయం పక్కనే ఉంటుందన్నమాట. కొత్తగా కట్టారండి ఈ గుడి అనేది. సో దీన్ని ఆనుకుని ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నేషనల్ హైవే అండి. సో ఈ హైవేని ఆనుకుని ఉండే మన కమర్షియల్ కాంప్లెక్స్ అనమాట, ఫార్మసీకి సంబంధించింది. సో ఈ కాంప్లెక్స్లో మనకి మూడు వందల ముప్పై ఎస్ఎఫ్టీ తోటి పదిహేను గజాల అన్డివైడెడ్ షేర్ తోటి మనకి షాప్ అయితే సేల్కి వచ్చిందండి. కింద అండర్ గ్రౌండ్ సెల్లార్లు అయితే వస్తుంది. మనకి కాపన్ కామన్గా పార్కింగ్ ఏరియా వస్తుంది. అదేవిధంగా కార్గో లిఫ్ట్ కూడా ఉందండి. సో లోపలికి వెహికల్స్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇక్కడ మనకి ఇక్కడ దారి కూడా చూస్తున్నారు కదా. సో ఈ విధంగా దారి ఉంటుంది. ఇది మనకి సేల్కి వచ్చిన షట్టర్ అండి. ఎస్ఎఫ్టీ పరంగా కూడా బాగుంది. మనకి అన్డివైడెడ్ షేర్ కూడా బాగా ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది కేవలం పదహారు లక్షల రూపాయల లో బడ్జెట్లో సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా ఒక ఆరు వేల రూపాయల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసి ఓకే ఈ ప్రాపర్టీ మాకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా చూసి తీసుకోండి. కమర్షియల్ కాంప్లెక్స్లో హైవే ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా మనకి గ్రోత్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. రెంట్ల పరంగా కానీ లేదా మీరు ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.